ముప్పై ఏడు లక్షల ప్రావిడెంట్ ఫండ్ నిధులను అందించిన ఎమ్మెల్యే ఆనందబాబు. వేమూరు మండలం జంపని గ్రామంలోని ఎన్వీఆర్ షుగర్ ఫ్యాక్టరీ పన్నెండు మంది ఉద్యోగులకు సంబంధించి జీతాల బకాయి ప్రావిడెంట్ ఫండ్ నిధిని ముప్పై ఏడు పాయింట్ డెబ్బై రెండు లక్షల చెక్కులను అందజేసిన వేమూరు శాసనసభ్యులు నక్కా ఆనందబాబు గారు. ఈ సందర్భంగా ఆనందబాబు గారు మాట్లాడుతూ రైతులతో పాటు గ్రామాల అభివృద్ధిని కాంక్షించి ఏర్పాటు చేసిన సహకార చక్కెర ఫ్యాక్టరీ మూతపడటం తనకు ఎంతో బాధాకరమని, కొన్ని కారణాల వల్ల మూతపడినప్పటికీ నిరుద్యోగ యువతకు, రైతు కూలీలకు ఉపయోగపడే విధంగా మరొక కర్మాగారాన్ని ఏర్పాటు చేసే విధంగా ముఖ్యమంత్రితో సంప్రదించి ప్రధానంగా గతంలో రిటైర్ అయిన ఉద్యోగులు, వీఆర్ఎస్ పెట్టుకున్న ఉద్యోగులు వారికి సంబంధించిన జీతాలు, బకాయిలు చెల్లింపుకు తన వంతు సహకరిస్తానన్నారు. తాను ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆగిపోయిన ఫ్యాక్టరీని తిరిగి తెరిపించడానికి కృషి చేశానన్న విషయాన్ని గుర్తు చేశారు.
సంతకం పెట్టేటప్పుడు
ఎం నాగరాజు, నేను పేరు చదవాలి. కేసెల్పి వర్మ,
శివలక్ష్మీపతి వర్మ.
V Sivasankar Nagireddy, V S S Nagireddy,
hello, భాస్కర్ని పిలవండి. భాస్కర్ భాస్కర్ని పిలవండి.
P Lakshmaiah,
car వెనక్కి రివర్స్ స్టార్ట్ చేసి పెట్టు. వెనక్కి రివర్స్లో పెట్టు.
P Lakshmaiah,
AC on చేయి.
M Sitaramayya, A S Ratnam, Rogan Sambasivarao Ravi. Photo దిగుదాం సార్.
ఓకే.
ఇప్పుడు ఫ్యాక్టరీకి వచ్చిన డబ్బులు ప్రతి పైసా కూడా ఎమ్మెల్యే గారు ఏం చెప్పారంటే, లిక్విడేటర్ గారు కానీ వాళ్ళిద్దరు డిస్కస్ చేస్తూ ప్రతి పైసా ముందు ఎంప్లాయీస్కి ఇవ్వమని చెప్పారు. ప్రతి పైసా ఎంప్లాయీస్ ఇస్తున్నారు. అందుకోసం కూడా మన ప్రత్యేక ధన్యవాదాలు. ఏంటంటే ఇంకో దానికి దేనికి కూడా ఒక రూపాయి కూడా కట్టకుండా ఏ ట్యాక్స్, గవర్నమెంట్ ట్యాక్స్ కూడా తర్వాత కడతాం, ముందు ఎంప్లాయీస్కి ఇవ్వమని చెప్పి ఎమ్మెల్యే గారు చెప్పిన మీదట లిక్విడేటర్ గారు కూడా దానికి పూర్తిగా ఆమోదించి మనకి సహకరించి టోటల్ అమౌంట్ అంతా కూడా మనకి ఇస్తున్నారు.
శాసనసభ్యులు నక్క ఆనంద్ బాబు వారికి మొదటగా ఈ సందర్భంగా వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మీ అందరికీ కూడా మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి నేను ఇక్కడ ఈ యొక్క లిక్విడేటర్గా అపాయింట్ అయ్యి టూ ఇయర్స్ అయింది. ఎన్నో ఏళ్ళుగా అపరిష్కృతమైనటువంటి సమస్యను ఎవరి చేతుల్లో సక్సెస్ఫుల్ అవ్వాలో ఆ టైం అప్పుడే అవుతుంది. సార్ చెప్పినట్టుగా సారు రెండు వేల అప్పుడు అప్పుడు సార్ ఉన్నప్పుడు మొదలుపెట్టారు. సార్తో ఇది క్లోజ్ అయింది. క్లాప్స్ కొట్టాలి. కాబట్టి ఎప్పుడు వచ్చినా కూడా సార్ ఈ విధంగా ఈ విధంగా దాన్ని చర్చించినప్పుడు గో హెడ్. ఎప్పుడు కూడా మీ విషయంలో సారు ఏమాత్రం అడ్డు చెప్పాల, వాళ్ళకి ఏది ఏది మంచిదైతే అది చేయమని చెప్పేసి నాకు ఫ్రీ హ్యాండ్ ఇచ్చారు. అందుకు ప్రత్యేకంగా సార్కి నా తరఫున మీ అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి సార్ ఇప్పుడు చెక్కులు అందరికి డిస్ట్రిబ్యూట్ చేస్తారు. Thank you so much.
ఈరోజు మన ఎన్విఆర్ షుగర్ ఫ్యాక్టరీ ఎంప్లాయీస్గా మీరు అందరూ ఇక్కడ వచ్చేసి ఎప్పటి నుంచో అపరిష్కృతంగా ఉన్నటువంటి జీతాలకు సంబంధించినటువంటి సమస్య పరిష్కారం అయ్యే పరిస్థితుల్లో ఇక్కడికి రావటం సంతోషంగా ఉంది. ఆ ఫ్యాక్టరీ అనేది పోతుందనే బాధ కూడా ఉంది, తప్పదు అది కొన్ని పరిస్థితులు. రాష్ట్రంలో ఉన్న షుగర్ ఫ్యాక్టరీలన్నీ మూతపడిపోయింది. మనది కూడా ఎప్పుడో ఆ దశ వచ్చింది. ఒక విధంగా చెప్పాలంటే ప్రసాద్ గారు చెప్పినట్టుగా రెండు వేల తొమ్మిదిలో నేను ఎమ్మెల్యే అయ్యా, కాంగ్రెస్ పార్టీ అప్పుడు నేను అపోజిషన్లో ఎమ్మెల్యే అయినా మీరు నా దగ్గరకు వస్తుండేవాడు. మీ అందరూ కూడా తీసుకెళ్ళి సెక్రటేరియట్కి వాళ్ళని కలవటం, ఆ రోజు రోసయ్య గారితో మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి అయినాక తర్వాత మోపిదేవి రమణ గారి దగ్గరికి రెండు మూడు సార్లు వెళ్ళటం, అప్పుడు కూడా అమౌంట్ గుర్తులేదు కానీ ఏదో శాంక్షన్ చేయించి క్రషింగ్ కూడా మొదలు పెట్టాం ఒక సంవత్సరం,
ఐదు కోట్ల ఎనిమిది లక్షలు సార్.
ఐదు కోట్ల ఎనిమిది లక్షలు. ఆ క్రషింగ్ జరిగేటప్పుడు కూడా నేను కూడా ఫ్యాక్టరీలోకి వచ్చాను. కాకపోతే అప్పటికే ఆ మిషనరీ పాడైపోయింది నాకు తెలుసు. మొత్తం ఆ చిలుమంతా కూడా ఆ షుగర్లో కలిసి రావటం ఇదంతా జరగటం, ఇదంతే ఒక సంవత్సరం క్రషింగ్ జరిగింది, మళ్ళీ ఆగిపోయింది. ఇక ఆ తర్వాత మళ్ళా రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి రావటం, మనందరం మాట్లాడుకోవటం, ఇంకా అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రపోజల్ విఆర్ఎస్ కోసం పెట్టడం, అప్పుడప్పుడు కాస్త కోస్త తీసుకొచ్చి మీకు ఏదో అడ్వాన్స్ ఇప్పించడం, చివరిలో వచ్చేసరికి కంప్లీట్ విఆర్ఎస్కి ఒప్పించాం. నాకు గుర్తి గుర్తుండి N D C R N C D C N C D C National Cane Development Corporation నుంచి రెండు వందల కోట్ల లోన్ తీసుకున్నారు.
N C D sir.
దానిలో నా వంతులే ప్రధానంగా ఉంది. అందులో మన ఫ్యాక్టరీయే విఆర్ఎస్కి అప్పుడు ఒప్పుకుంది గవర్నమెంట్, ఒప్పించాను గట్టిగా.
కాకపోతే దురదృష్టం ఏంటంటే అప్పుడు ఆగిపోయింది. వెంటనే నోటిఫికేషన్స్ రావటం, ఎలక్షన్స్ వచ్చేయటం, ఇది ఎన్నికల కోసం ఇచ్చిన హామీ కాదు, అది పని జరిగింది, డబ్బు కూడా వచ్చింది.
దూరం నుంచి దూరం నుంచి.
కానీ సడన్గా షెడ్యూల్ అనౌన్స్ చేయటం, ఆగిపోవడం జరిగింది. తర్వాత వచ్చిన గవర్నమెంట్ ఆ డబ్బులు కూడా వాడేసుకున్నారు. తర్వాత ఏదో మధ్యలో ఏదో జీతాలు పెండింగ్ సంబంధించి కొంత అడ్వాన్స్ ఏదో ఇచ్చినట్టున్నారు మధ్యలో, చివరిలో చివరిలో ఇచ్చారా?
వాళ్ళు ఏం లేదు సార్.
ఏమో
విఆర్ఎస్ అనౌన్స్ చేసిన తర్వాత.
విఆర్ఎస్ కూడా ఆల్రెడీ అప్పుడు నేను చేయించాను. విఆర్ఎస్ ఏంటంటే వాళ్ళ ఫ్యాక్టరీలు కడప అవి కొన్ని ఉన్నాయి, వాటితో పాటు ఇది చేసి ఉన్నదే కాబట్టి ఇది చేశారు, కానీ దీనికోసం ప్రత్యేకంగా చేసింది ఏం లేదు. కడప, నెల్లూరు, కొవ్వూరు ఏవో కొన్ని చేసుకొని అక్కడ వాళ్ళ నాయకులు ఒత్తిడితో డబ్బులు అయితే వాళ్ళకి కావాల్సిన మొత్తం ఇప్పించుకున్నారు, కానీ దీన్ని అంతే వదిలేశారు. అది మళ్ళా ఈ రాష్ట్రం అదృష్టం, మనందరి అదృష్టం, మళ్ళా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూటమి ప్రభుత్వం రావటం, మళ్ళీ మనందరం మాట్లాడుకోవటం, లిక్విడేటర్ మనాడు సోదరుడు మంచి యాక్టివ్గా పాజిటివ్ దృక్పథం ఉన్న అతను రావటం, ఆ వచ్చిన కాడ నుంచి ఏ విధంగా సమస్య పరిష్కారం అవుతుందనే దాని మీద మన లిక్విడేటర్ గారు కూడా పూర్తిగా దృష్టి కేంద్రీకరించి ఎప్పటికప్పుడు నాతో వచ్చి మాట్లాడటం, అన్ని విషయాలు మేమిద్దరం చర్చించుకొని ఏ విధంగా పరిష్కారం చేద్దామంటే నాకు కొంత ఇవన్నీ చెప్పటం, నేను కూడా ఆ దిశగా ముందు మీ సమస్య పరిష్కారం అయితే బాగుంటుంది సాధ్యమైనంత వరకు కానీ అని చెప్పటం, ఇదంతా కూడా ప్రాసెస్ పూర్తి చేసాం ఇప్పటి వరకు. మీరు అన్నట్టు ఇంకో నాలుగు కోట్లు చిల్లర ఏదో ఇస్తే మొత్తం మీ సమస్యలన్నీ కూడా పూర్తి అవుతాయి. అది కూడా తప్పనిసరిగా తొందరలో ముఖ్యమంత్రి గారితో మాట్లాడి తీసుకొచ్చి అంతా క్లియర్ చేద్దాం. ఇప్పటి వరకు ఉన్న డబ్బులు మీకు కావాల్సిన శాలరీస్, అదేవిధంగా పిఎఫ్ బకాయిలు కట్టడానికి సరిపోతాయి అన్నారు. అంతవరకు చెల్లించి రావాల్సిన గ్రాట్యుటీ, ఇతర బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో అవి కూడా త్వరలోనే వచ్చే విధంగా చర్యలు తీసుకుంటానని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.